నెక్స్ట్ నెక్స్ట్ లీలా లీలా చంద్ర లీలా చంద్రశేఖర్ గుప్తా గారు వెళ్దామండి. సార్, వాసవి క్లబ్ ఆఫీస్ అందరూ బ్యాక్ సైడ్ నుంచండి, ఫోటోగ్రాఫర్ బాగుంటుంది.
వెంకట వెనకరా వెంకట
డాక్టర్ గారు ఇంకెవరు చూడండి.
వస్తాను వెనకరా.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం మన నెల్లూరు బస్ స్టాండ్లోని విజన్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో జరుగుతుందండి. మన విజన్ బ్లడ్ బ్యాంక్ నాగేశ్వరరావు గారు వచ్చున్నారు, వారి టీం అంతా ఇక్కడ ఉందండి. వాళ్ళ ఆధ్వర్యంలో
ఓకే అన్న. ఏ నాగేంద్ర.
జై వాసవి. కేసీ గుప్తా, కల్వకండ్ల చంద్రశేఖర గుప్తా గారు పంతొమ్మిది వందల అరవై ఒకటి సంవత్సరంలో హైదరాబాద్లో వాసవి క్లబ్ స్థాపించారండి. ఆ వాసవి క్లబ్ ఎవరు స్థాపించారో చంద్రశేఖర గుప్తా గారి ఫౌండర్ చంద్రశేఖర గుప్తా గారి జయంతి సందర్భంగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారు వారం రోజులు వారోత్సవాలు చేయమని ఆదేశించారు, ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు. దానిలో భాగంగా ఈరోజు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ మొత్తం కూడా ఏదైతే ఉందో క్లబ్స్ ఎక్కడైతే ఉన్నాయో వాసవి క్లబ్స్, ఆ క్లబ్స్ లెవెల్లో ఈరోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు రెండో తారీఖు దగ్గర ఉన్న ఇన్స్టిట్యూషన్స్, కాలేజీలు, ఇన్స్టిట్యూషన్స్లో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ప్లాన్ చేస్తున్నాము. ఈరోజు మన టూ జీరో ఫైవ్ డిస్టిక్ అంటే prakasham జిల్లా చీరాల నుంచి మనకి నెల్లూరు వరకు టూ జీరో ఫైవ్ డిస్టిక్ అంటారు ప్రకా వాసవి క్లబ్స్లో. ఈ జిల్లాలో సుమారు ఈరోజు ముప్పై క్లబ్స్ ప్రో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉంది.
ఈరోజు కూడా మేము ఇక్కడ రామాను సంపత్ కుమార్ రామానుజ కూటంలో వాసవి క్లబ్ ఒంగోలు, వాసవి క్లబ్ యూత్ ongole ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకా వేరే మూడు క్లబ్స్ ఉన్నాయండి. Vasavi club Ongole citizen, Vasavi club Ongole vision, మహిళా విజన్ ఆధ్వర్యంలో మన బస్టాండ్ దగ్గర గల ఆర్యవైశ్య భవన్లో కూడా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి వాసవి క్లబ్ మెంబర్స్కి, ఆర్యవైశ్య సంఘ నాయకులకు మరియు బ్లడ్ డోనర్స్ అందరూ కూడా మేము పిలిచిన వెంటనే వచ్చి బ్లడ్ డొనేషన్ చేసినందుకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ బ్లడ్ డొనేషన్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉందండి. ఎందుకంటే చాలామంది మనం రోజు చూస్తున్నాం బ్లడ్ స్కేర్సిటీ వల్ల ప్రాణాపాయాలు కూడా కొంచెం ప్రాణాపాయాలు పోతున్న విషయాలు కూడా మనందరికీ తెలుసు. వారందరి కోసం మేము మంచి సర్వీస్ కార్యక్రమాన్ని మంచి ఉద్దేశం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మేము కూడా గిన్నీస్ బుక్ రికార్డు కోసం ఈ కార్యక్రమం చేసామండి. ఈ ఈ రికార్డుతో మేము కూడా అందరూ సహకారంతో ఒక రెండు మూడు రోజులు మనకు తెలిసిద్దండి. గిన్నీస్ బుక్ రికార్డు కూడా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ కూడా దాంట్లో గిన్నీస్ బుక్ రికార్డులోకి వెళ్ళాలని అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను అండి. Thank you. జై వాసవి.
జై వాసవి అండి. నేను వాసవి క్లబ్ ongole ప్రెసిడెంట్ బద్రీనారాయణ అండి. మా ఇంటర్నేషనల్ ఆదేశాల ప్రకారం ఈరోజు బ్లడ్ బ్యాంకు నిర్వహించామండి. గాంధీ రోడ్లోని రామాంజీకూటంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన విజన్ బ్లడ్ బ్యాంక్ వారికి మా ధన్యవాదాలండి. అట్లాగే మా బ్రహ్మం గారు బ్లడ్ డొనేషన్ ఇన్ఛార్జ్ అండి టూ జీరో ఫైవ్కి, ఆయన సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశామండి. అలాగే మీడియా సహకారం అందించిన రాధారామ గుప్తా గారికి కూడా మా ధన్యవాదాలండి. ఈ ప్రతి కార్యక్రమ ఈ కార్యక్రమంలో విచ్చేసిన ప్రతి ఒక్క వాసియన్స్కి మా తరపున శుభాకాంక్ష ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే బ్లడ్ డొనేషన్ చేయడానికి మాకు సహకరించి మా ముందుకు వచ్చిన ప్రతి ఒక్క బ్లడ్ డొనేషన్కి మా ధన్యవాదాలండి. జై వాసవి.